ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి పులిహోర. పులిహోరని ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్రిపోద్ది, చాలా సూపర్గా ఉంటుంది. అచ్చం గుడిలో పెట్టే పులిహోర ఎంత రుచికరంగా టేస్టీగా ఉంటుందో అంతే రుచితో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే టేస్టీగా ఈ పులిహోరని ఇలా రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ పులిహోరని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా పులిహోర రెడీ చేసుకోవడానికి అన్నం ఉడికించి సిద్ధం చేసుకోవాలి. దానికోసం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వేసుకొని తర్వాత త్రీ బై ఫోర్త్ గ్లాస్ వేసాను. రైస్ని కుక్కర్లో తీసుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ పోసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత అన్నం ఉడికించుకోవడానికి తగినన్ని వాటర్ని పోసుకోవాలి. దానికోసం రైస్ని ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ పోసుకొని తర్వాత హాఫ్ గ్లాస్ వేసుకోవాలి. అంటే మొత్తం మూడున్నర గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్ నిండుగా తీసుకున్నాము, ఇంకొక glass three by fourth rice తీసుకున్నాం కదా, అందుకే వాటర్ని మూడున్నర పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత దానిలో పావు టీ స్పూన్ ఉప్పు, తర్వాత వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం ద్వారా అన్నం పొల్లులు పొల్లులుగా చాలా బాగా వస్తుందండి. కుక్కర్పై మూత పెట్టేసుకోవాలి. మనం ఇలా కడిగి పెట్టుకొని ఇలా హాఫ్ అన్ అవర్ నానబెట్టినట్లయితే అన్నం పొల్లులు పొల్లులుగా చాలా బాగా వస్తుంది. మనం ఈ పులిహోరలోకి ఒక మసాలా పొడిని రెడీ చేసుకోవాలండి. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో వన్ టీ స్పూన్ మిరియాలు, అలాగే నాలుగు ఎండుమిర్చి. ఈ ఎండుమిర్చి కొంచెం కారంగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ నాలుగే తీసుకున్నాను. వన్ టీ స్పూన్ ధనియాలు, అలాగే పావు టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ ఆవాలు, ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని మాడనివ్వకూడదండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో వేసుకున్న ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే వీటిని చల్లారనివ్వాలి. తర్వాత నేనైతే ఇక్కడ బియ్యాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టానండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన రెడీ చేసుకున్న కుక్కర్ పెట్టేసుకోవాలి. ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చాయండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత అన్నం చూడండి ఎంత చక్కగా పొల్లులు పొల్లులుగా చాలా బాగా అయింది. ఎంత చక్కగా ఉడికిందో చూడండి. మనం ఇందులో ఆయిల్, సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ వేసుకోవడం ద్వారా పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. అలాగే ఆయిల్ వేసుకోవడం ద్వారా అన్నం అనేది ముద్దలుగా కాకుండా పొడి పొడిలాగా వస్తుంది. చిన్న బేషన్లో రైస్ని మొత్తం వేసుకొని చల్లారనివ్వాలి. ఈలోగా మనం చూడండి, మనం ఇక్కడ మసాలాని ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని అన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
తర్వాత ఈ చింతపండు పులిహోర రెడీ చేసుకోవడానికి చింతపండుని ముందు నానబెట్టాలండి. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల ముందు నానబెడితే సరిపోతుంది. నేనైతే ఇక్కడ నారతో నానబెట్టాను కాబట్టి నానిన తర్వాత నార మొత్తం తీసేయాలి. చింతపండుకుండే నారను మొత్తం, ఆ పీచుని మొత్తం తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత మనం మసాలా పౌడర్ని మిక్సీ పట్టుకున్న మిక్సీలోనే చింతపండును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చింతపండు నానబెట్టిన వాటర్ కూడా ఉంటుంది కదా, ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో వన్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపుని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకొని తర్వాత మిక్సీ పట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. చింతపండుని ఇలా మిక్సీ పట్టడం ద్వారా పిప్పి కూడా లేకుండా అన్నీ కూడా ఈవెన్గా కలిసిపోతుంది. చింతపండు నానబెట్టిన వాటర్ కూడా ఉంటుంది కదా, ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకునే ముందు వాటర్ని ఎక్కువగా వేసుకోకూడదు, కొన్ని వేసుకోండి. అందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి, ఒక రెమ్మ వేసుకోండి. తర్వాత మనం పోపులో కూడా వేసుకుంటాము. ఒక రెమ్మ వేసుకొని ఇలా చింతపండులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కరివేపాకు ఫ్లేవరు చింతపండుకు పట్టి చింతపండు పులిహోర చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ చింతపండు గుజ్జు మొత్తం ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంది కదా. ఈ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ చింతపండు గుజ్జుని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత చూడండి, అన్నం కూడా చల్లారిపోయింది. చింతపండుని దగ్గరకు ఉడికించుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జుని అన్నంలో వేసుకోవాలి. తర్వాత అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అన్నం క్వాంటిటీ ఎంత ఉందో దాన్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత మనం చింతపండు గుజ్జుని ఉడికించుకున్నాం కాబట్టి అది కాలుతుంది కదా, అందుకనేసి ఇలా స్పూన్తో బాగా కలుపుకోవాలి. రైస్తో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక గుప్పెడన్ని పల్లీలు వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ పచ్చి శనగపప్పు, అలాగే one and half teaspoon మినపప్పు వేసుకోండి. నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పల్లీలని ఆయిల్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పులిహోర అంత టేస్టీగా చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు పల్లీలు పచ్చివాసన లేకుండా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పులిహోర రుచికరంగా రావాలంటే మెయిన్ పోపేనండి. పోపుని ఎంత బాగా వేసుకుంటే పులిహోర అంత రుచికరంగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో సన్నగా కొంచెం పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చిని నాలుగైదు తీసుకున్నాను.
ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంతవరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత అందులో one and half teaspoon పసుపు వేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ చిన్న స్పూన్తో వేసుకున్నానండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపుని మనం రైస్లో వేసుకుని కలుపుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుందండి. చాలా సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం, అన్నిటి ఫ్లేవర్స్తో చక్కగా ఉందండి. నేను తీసుకున్న క్వాంటిటీస్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇలా రెడీ చేశారనుకోండి చింతపండు పులిహోర అద్రిపోద్ది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపును వేసుకోవాలి. ఇలా పోపును వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా పులిహోర ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. ఇలా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ప్రసాదం పులిహోర రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, సూపర్ టేస్టీగా ఉంది. ఇలా చేసి పెట్టినట్లయితే అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం ఎంత రుచికరంగా ఎలా ఉంటుందో అంతే టేస్టీతో మనం ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే రెడీ చేసుకోవచ్చు. పండగలకి అప్పుడప్పుడు ఇలా చేసి దేవుడికి నివేదించి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది, అద్రిపోయిందండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Bye bye.